Hi friends, welcome to Chinnitalli vlogs. Friends, ఈరోజు అయితే నేను మీకు మంచి kakarakayafry అయితే చేసి చూపిస్తానమాట. వీటిని వచ్చేసి గో కాకరకాయలు అంటారు. మీలో ఎంతమందికి తెలుసో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవైతే మనం నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలి. ఇందులో మనకి పురుగులు కూడా ఉంటాయి, అంటే వీటికి బెజ్జాలు ఉంటాయి అన్నమాట. ఈ కాకరకాయ చాలా టేస్ట్ ఉంటుంది. వీటిని అయితే ఈ విధంగా తొడియాలు అనేది తీసేసుకోవాలి. ఫ్రెండ్స్, మనకి ఇవి ఎక్కువ వచ్చేసి కర్నూలు సైడు ఇటు సైడ్ అయితే బాగా దొరుకుతాయి అన్నమాట. కానీ ఇది సీజనల్గా దొరుకుతూ ఉంటాయి. ప్రజెంట్ ఇప్పుడైతే దొరుకుతున్నాయి అన్నమాట. సో అందుకని చెప్పేసి మేమైతే తెచ్చుకున్నాము. ఇదిగో చూడండి, ఇట్లా అదిగో చూసారు కదా, ఇట్లా బెజ్జాలు బెజ్జాలుగా ఉంటాయి అన్నమాట. మనం కొంచెం ఓపికగా చూసుకొని అయితే క్లీన్ చేసుకోవాలి. ఇదిగో చూసారు కదా, ఇట్లా తొడియాలు మొత్తం తుంచేసుకోవాలి, కింద పైన మొత్తం కట్ చేసేసుకోవాలి. ఇదిగో చూడండి, మనకి కాయల కంటే వేస్టే ఎక్కువ వస్తుంది. ఫ్రెండ్స్, నా వీడియోస్ అయితే ఎవరైనా ఫస్ట్ చూస్తున్నట్టు ఇప్పుడే చూస్తూ ఉంటే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా నా నోటిఫికేషన్స్ మీకు వచ్చేది. ఇదిగో చూసారుగా, ఈ కాయకి ఎలా బెజ్జం ఉందో ఇట్లా ఉంటాయి అన్నమాట. ఇట్లా మనం మొత్తం నీట్గా అయితే చూసుకొని చేసుకోవాలి. ఇదిగో చూసారుగా, ఈ కాకరకాయకి వచ్చేసి తోలు కూడా చాలా పలుసుగా ఉంటుంది. కానీ ఇది టేస్ట్ మాత్రం అద్దిరిపోతుంది అనమాట. ఈ తెల్లగా ఉన్నాయేమో ఈ విత్తనాలు అనమాట. ఇదిగో చూసారుగా, ఈ విత్తనాలు కూడా చూడండి, మొత్తం నాలుగైదు విత్తనాలే ఉంటాయి. కానీ ఎంత బాగుంటాయి అంటే అసలు చేదు అన్నదే ఉండదు, అంత టేస్టీగా అయితే ఉంటాయి. నేనైతే మీకు ఇప్పుడు ఈ kakarakayafry అనేది ఎలా చేసుకోవాలో నేనైతే మీకు చాలా సింపుల్గా చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం ఈ కాకరకాయకి కారం అయితే చేసుకుందామండి. నేను వచ్చేసి చిన్నులపాయల కారం అయితే చేస్తున్నాను. ఇది మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. ఇదిగో నాలుగు చిన్నులపాయలు కొంచెం మనం కారం వేసేసుకొని ఈ విధంగా అయితే మెత్తగా పేస్ట్ అయితే చేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. మనకి ఈ కాకరకాయకి వచ్చేసి కొంచెం ఆయిల్ కొంచెం ఆయిలే సరిపోతుంది, ఎక్కువ కూడా అవసరం లేదు. ఇట్లా ప్యాన్ పెట్టేసుకొని మనకి ఆయిల్కి మనకి కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకుందాము. కానీ ఫ్రెండ్స్, ఈ కాకరకాయలు వచ్చేసి చాలా కాస్ట్ ఎక్కువ అనమాట. నేనైతే పావు కేజీయే తీసుకున్నాను. ఇప్పుడైతే కొంచెం తాలింపు వేసుకుందాము. మనకి కాకరకాయకి ఫస్ట్ తాలింపు అయితే వేసుకున్నాం కదా. ఈ తాలింపు వేగేలోపు ఇవైతే కడిగి పెట్టేసుకున్నాం కదా. ఈ కడిగి పెట్టుకున్న ముక్కల్ని మనం డైరెక్ట్గా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. కానీ హెల్త్కి అయితే చాలా మంచిదండి. మనకి పెద్ద కాకరలో కాకరకాయలో ఉన్నంత చేదు కూడా ఉండదు ఈ కాకరకాయకి వచ్చేసి. చాలా ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు, ప్రాసెస్ కూడా చాలా తొందరగా అయిపోతుంది.
ఫ్రెండ్స్, నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి. మీరు లైక్ చేస్తేనే కదా నా వీడియో అనేది ఇంకొంతమంది చూడటానికి యూజ్ అయితే ఉంటుంది. ఓకేనా? నా వీడియో అయితే ఖచ్చితంగా లైక్ అయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. ఇదిగోండి, ఇట్లా మనం కాకరకాయలు అనేది ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై చేస్తూ ఉంటే ఫస్ట్ మనకైతే ఈ కాకరకాయల్లో ఉన్నటువంటి వాటర్ అనేది బయటకు వస్తుందన్నమాట. మనకు ఆ వాటర్ మొత్తం బాగా పోవాలి. కానీ ఫ్రెండ్స్, ఈ కాకరకాయలు మాత్రం సీజనల్గా దొరుకుతాయి కాబట్టి ఎక్కడైనా బజార్లో కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా తీసుకొచ్చుకొని ఖచ్చితంగా ట్రై చేయండి. ఎందుకంటే ఇది చాలా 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 హెల్దీ అన్నమాట కాకరకాయ అనేది. ఇప్పుడైతే మనం కాకరకాయకి సరిపడ్డ సాల్ట్ అనేది వేసుకుందాము. ఇలా సాల్ట్ వేసుకోవటం వల్ల కూడా ఇంకా మనకి వాటర్ అనేది తొందరగా ఎగిరిపోతాయి అన్నమాట. అప్పుడు మనకి ముక్క అనేది బాగా ఫ్రై అవుతుంది. చూస్తున్నారు కదా, ఇదిగో. కానీ ఫ్రెండ్స్, ఈ కాకరకాయలు అయితే మనం కొనుక్కొచ్చుకున్న వెంటనే చేసేసుకోవాలి. వీటిని కనుక మనం నిల్వ ఉంచితే కాకరకాయలు అనేది పగిలిపోతాయి. పగిలిపోయి మనకి పప్పులు మొత్తం ఊడిపోతాయి అన్నమాట. కానీ ఇది మాత్రం మస్ట్ అండ్ షుడ్గా గుర్తుపెట్టుకోవాలండి. ఈ కాకరకాయ తెచ్చుకున్నప్పుడు వెంటనే చేసేసుకోవాలి, నిల్వ మాత్రం ఉంచకూడదు. ఇదిగో చూసారు కదా, మనకు ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంది కదా. ఇప్పుడు మనకి ఇప్పుడు వరకు అయితే కాయల్లో వాటర్ మాత్రమే పోయింది. ఇప్పుడు మనకి కాకరకాయ అనేది ఫ్రై అవ్విద్ది అనమాట. మనకి ఇదిగో చూడండి, కాకరకాయ కూడా మనకి కొంచెం దగ్గరికి అయితే వచ్చింది కదా. కానీ ఇంకొంచెం అయితే వేగాలి. మనకు ఆయిల్ కూడా సపరేట్ అయిపోతుంది కదా. కానీ ఇది చాలా ఈజీ అండి, చాలా చాలా ఈజీ. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. ఫ్రెండ్స్, నేనైతే వంటలు అయితే చాలా బాగా చేస్తానని చెప్పి అందరూ చెప్తారు. కానీ మీకు ఎవరికైనా ఏదైనా డిష్ కావాలి అనుకుంటే నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను మీకు ఖచ్చితంగా ఆ వీడియో అనేది ఖచ్చితంగా చేసి చేసి అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. మనకి కాకరకాయ వేగేటప్పుడు ఈ కరివేపాకు కూడా ఫ్రై అయితే తినేటప్పుడు చాలా క్రిస్పీగా ఉంటుందన్నమాట. చాలా టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు మనకి kakarakaya కూడా మంచిగా ఫ్రై అయింది కదా. మనం ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి ఈ కారం ఉంది కదా, ఇది కూడా వేసేసుకుందాము. ఎందుకంటే ఇది మనం ఈ కారం కూడా వేగడానికి ఒక ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది. ఎందుకంటే ఈ కారం అనేది ముక్కలకి బాగా పట్టాలి, పచ్చి వాసన అనేది లేకుండా ఉండాలన్నమాట. మనం ఏ కూరలోనైనా కానీ ఇట్లా చిన్నులపాయ కారం వేసుకుంటే, ఫ్రైలో వేసుకుంటే చాలా బాగుంటుంది. దొండకాయ ఫ్రై అయినా చాలా టేస్ట్ ఉంటుంది. ఈ మసాలా మొత్తం మనకి కారం అనేది దీనికి పట్టేసేయాలి. ఇదిగో చూసారు కదా, బాగా కలిసిపోయింది కదా కారం కూడా. ఇంతేనండి, చాలా అంటే చాలా ఈజీ అన్నమాట. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ఇప్పుడైతే మనం ఈ kakarakayafry అనేది ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో ఇలా కలుపుకొని తినేస్తే చాలా బాగుంటుంది. దీన్ని డైరెక్ట్గా కూడా తినొచ్చు, ఓకేనా? బాయ్.